వైసీపీ నాయకుల్లో మళ్ళీ ఒక కొత్త అంతర్మదనం. ఓటమిని చర్చించుకుంటున్నారు, విమర్శించుకుంటున్నారు, వాళ్ళల్లో వాళ్ళే తిట్టుకుంటున్నారు. చాలామంది సోషల్ మీడియాలో కొంతమంది ఔత్సాహిక కార్యకర్తలు Jagan దేవుడు అంటూనే Jagan కి ఫీడ్బ్యాక్ ఇచ్చే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ వీళ్ళందరూ సరిగ్గా పనిచేయలేదు, సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు, వాళ్ళ వల్లే పార్టీ నాశనం అయిపోయింది, వాళ్ళ వల్లే ఈ పార్టీ ప్రస్తుతం ఈ స్థాయికి దిగజారిపోయిందంటే, అంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారా, కింద వాళ్ళు తీసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాన్ని తప్పుబట్టలేక కింది స్థాయి నాయకులను తప్పుబడుతున్నారా? అంటే ఫైనల్ డెసిషన్ Jagan అని అందరికీ తెలుసు. వైసీపీ అంటే Jagan, Jagan అంటే వైసీపీ. ఏ ఎమ్మెల్యేకో లేదంటే ఏ మంత్రికో పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు? వాళ్ళు ఏ రోజు వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా పనిచేశారు. Jagan ఆదేశాల మేరకు ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఎవరైనా పనిచేస్తారు. కాకపోతే ఓడిపోయిన తర్వాత లాస్ట్ టైం కూడా రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీలో అదే జరిగింది. Chandrababu గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, అభ్యర్థులు సరిగ్గా పనిచేయలేదు, అందుకే ఓటమి పాలయ్యారని, అందుకే అప్పుడు వాళ్ళకి ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు మరీ పదకొండు అయితే మరీ దిగజారిపోయారు కాబట్టి దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే Jagan తిట్టలేక కింది స్థాయి నాయకులు తిడుతున్నారు. ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.